ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
మండలం సాధించుకున్నాం. మండలం ఇచ్చిండు, మాకు ఏది కావాలంటే అది చేసిండు. ఆ గ్రామాభివృద్ధికి ఆయన సొంత నిధుల నుంచి కూడా ఐదు కోట్ల నిధులు ఇచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ మండలు ఇది కట్టుకోవడానికి పైసలు ఇచ్చిండు. మాకు అన్ని రకాలుగా సాయం చేసిండు. మా నరేంద్ర అన్న కొరకు మేము ప్రాణం ఇస్తాం. రేపు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కష్టపడి మేము ఎంత ఎంత కష్టపడైనా సాధించుకుంటాం. ఆయన మా నరేంద్ర అన్న సారథ్యంలో ఆయన ఎవరికి ఇచ్చినా మేము అందరం కలిసికట్టుగా ప్రయ గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం, గెలిపించుకుంటాము. మాకు అన్న ఏమి కావాలంటే అది ఇచ్చిండు. అసమ్మతి అనేది లేదు. మా అన్నకి any time twenty four hours మాకు ఎప్పుడు రావాలన్నా అప్పుడు మా అన్న మా వద్దకు వస్తాడు. అతనికి మాకు ఎలాంటిది ఇది లేదు, అసమ్మతి అనే మాట లేదు. మా గున్మాల్ గ్రామ మండలం మొత్తం ఆయన వెంబడే ఉంటుంది. గ్రామ ప్రజలు, గున్మాల్ గ్రామం కానీ గున్మాల్ చుట్టుపక్కల గ్రామ మా మండలం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అందరూ కూడా నరేంద్ర అన్న అంటే అంత అభిమానిస్తారు. ఈ ఇరవై నాలుగు.
చేసి మంచిగా చేసి కేసీఆర్ని పదేళ్ళ పాలన మనుషుల దృష్టిలో పెట్టకుండా ఏదో కారణాల వల్ల ఓడగొట్టిర్రు. కానీ కేసీఆర్ కూడా మంచి పనులు చేశారు, కేటీఆర్ కూడా మంచిగా చేశారు. వాళ్ళ సాంప్రదాయాన్ని మన నరేందర్ రెడ్డి అన్న కూడా మనకు అన్ని పనులు అన్ని రకాలుగా మనకు ఏ రకంగా ఏం సాయం చేయాలనో ఆ సాయం. నేను ఎంపీటీసీ, కొమ్మూరు ఎంపీటీసీ, మండలం గున్మల్. ఇక్కడ మేము టీఆర్ఎస్కి వెళ్ళి ఎంపీటీసీగా గెలిచి ముందు ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ మా నరేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు మా గున్మాల్ మండల్ కానీ మాకు అన్ని రకాల సహాయపడ్డారు. మాకు ఎలాంటి టైంలో కూడా ఆయన వచ్చి ఏ ఆపతున్నా, ఏ ఏ బాధ ఉన్నా, ఏ ఫంక్షన్లు ఉన్నా మాకు ఏ ఎనీ టైము ఇట్లా ఫోన్ కొట్టంగానే వచ్చి మమ్మల్ని ఆదరిస్తాడు. అన్ని రకాల మాకు మంచిగానే చేస్తున్నాడు. మాకు అసమర్థి కానీ అలాంటివి ఏమీ లేవు. ఇంకా ముందర కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తే కూడా ఆయన తరపుకెళ్ళి మేము మంచిగా పోరాడి అందరితో కష్టపడి వచ్చే ఎలక్షన్లో కూడా మా ఎంపీటీసీలను, జడ్పీటీసీలను మంచి మెజార్టీతో గెలుచుకుంటామని అనుకుంటున్నాం. మాకు ఎలాంటి బాధ లేదు. ఓడిపోయిండు అతను.
రోడ్డు మాది కొమ్మూరు గ్రామము, గున్మాల్ మండలము. అయితే మనకు నరేంద్ర అన్న కొత్తపల్లి మండలం కానీ గున్మాల్ కానీ దుద్యాల మండలం కోసము ప్రభుత్వంలో అష్ట కష్టాలు పడి ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎక్కడైనా మండలాలు ఒక తాలూకాలో ఇన్ని మూడు మాత్రం ఎప్పుడు కాలేదు. ఆయన ఇంత దగ్గర ఉన్నా కూడా గున్మాల్ కొత్తపల్లి మండలం ఉన్నా కూడా గున్మాల్ ఖచ్చితంగా కావాలి, గున్మాల్కి నేను మాట ఇచ్చినా కొత్తపల్లి మాట ఇచ్చినా అని ముఖ్యమంత్రి కొట్లాడి మండలాలు తెచ్చినటువంటి నాయకుడు మాకు, అతని దేవుడు మాకు.
ఉన్నాను కదా.
అయితే గున్మాల్ మండలం తెచ్చినందుకు కూడా మాకు మద్దూరు పోయేటందుకు మాకు పదిహేను కిలోమీటర్లు ఉండే మాకు వీరారం కానీ కొమ్మూరు కానీ కేవలం ఐదు కిలోమీటర్లు. మాకు ఐదు కిలోమీటర్లు అంటే గున్మాల్ ఎంబడి తర్వాత దగ్గర గ్రామం అంటే మా కొమ్మూరు గ్రామం ఇప్పుడు ప్రస్తుతం. అయితే మాకు ఒక గున్మాలు కొమ్మూరు అంటే ఒకటే అన్నట్లు మా మా గున్మాలే అన్నట్టు అన్నట్టు అటువంటి స్వభావంతో మేము ఉన్నాము. అంటే ఇంత మంచి నాయకుని మేము వదులుకోము. గున్మాల్ మండలం పదమూడు పంచాయతీలు.
ఉద్యమ నాయకుడిని, పార్టీ పుట్టినప్పటి ఉద్యమ నాయకుడిని.
మొత్తం జెండానే కానీ జెండలే కానీ ఏదే కానీ మొత్తం మోసినాము, ఏ పని చేసినాం. నరేంద్ర రెడ్డి వెనకనే ఉంటాం, నరేంద్ర రెడ్డి వెనకనే కాపాడుతాం, ఆయననే గెలిపిస్తాం. రేపు ఎంపీసీలు జెడ్పీసీ రాని అవి కూడా మేమే కష్టపడతాం, కష్టపడి చేసుకుందాం అంటాం. మనం చేసి అసమ్మతి మాత్రం లేదు, కలిసిమెలిసి అందరం కలిసి కట్టుబడి మేము పని చేసుకుంటాం.